విజయనగరం జిల్లా Gajapathi nagaram మండలంలోని ఎన్జీఆర్పురం సమీపంలో ఉన్న వాసవి అగ్రో ఫుడ్ ఇండస్ట్రీ కారణంగా భూగర్భ జలాలు కలుషితం అవుతున్నాయని గురువారం రైతులు ఆందోళనకు దిగారు. ఈ మేరకు పరిశ్రమ నుంచి చెరువులోకి వస్తున్న కలుషిత నీటికి అడ్డుకట్ట వేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ పరిశ్రమ నుంచి చెరువులోకి వ్యర్థ జలాలు వెళ్లడం వలన చెరువులో నీరు కలుషితమై ఇప్పటికే చేపలు చనిపోయినట్లు తెలిపారు. ఈ చెరువులో నీళ్లు పశువులు తాగకుండా చూస్తున్నామని, పశువులు తాగితే చనిపోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. చెరువులోకి వ్యర్థ జలాలు రావడం వలన భూగర్భ జలాలు కలుషితమై గ్రామంలో త్రాగునీరు సైతం కలుషితం కావడంతో అనేక రోగాల బారిన పడుతున్నామన్నారు. తక్షణమే అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్జిఆర్పురం పరిధిలో ఉన్న ఈ బాబ్జీ మిల్లి దగ్గరలో ఉన్న చెరువు దగ్గర వేస్ట్ వాటర్ మన ఎన్జిఆర్పురం చెరువు దగ్గరలో ఉన్న చెరువులో కుక్కుతారు. దానివల్ల ప్రజలకి చాలా ఇబ్బంది కలుగుతుంది. రెండోది ఏంటంటే ఆల్రెడీ మేము అతనికి చెప్పే ఉన్నాం ముందేనే, మా వాడు చెప్పినా పట్టింపు చేసుకోలేదు. దాన్ని వాటర్ని మిలిటరీ వాటర్గా చేసి పంపిస్తున్నారు, కానీ అలాగే చేసి కూడా పంపించలేదు. మొన్న అలాగే విఘ్నేశ్వరుని కూడా మనం అనపడానికి వచ్చినప్పుడు కూడా అందులోని అనపడానికి అవకాశాలు లేకుండా చేశారు అతను. మేము రెండోసారి వేరే చెరువుకి వెళ్ళి మేము అనుకోవాల్సింది వచ్చింది. అటువంటి పరిస్థితిలో ఇతను దారి తీస్తూ వస్తున్నారు కాబట్టి ఇతని మీద తగిన చర్యలు, తగిన యాక్షన్ యాక్షన్ తీసుకోవాలనేసి మరీ మరీ కోరుతున్నాం.